గ్రామాల్లో తిరిగిన తర్వాత, ఆర్గనైజేషన్ తర్వాత నేను 1500 ఎకరాలు నేను రెడ్ల స్వాధీనం చేసుకున్నటువంటి భూములు, కబ్జాకు గురైనటువంటి ల్యాండ్ సీలింగ్ భూములన్నీ పేర్లు వీళ్ళు ఉన్నాయి. కానీ మన అంటే దళితులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరు ఇక్కడ ఓన్లీ దళితులు, ఓన్లీ ఎస్సీస్ కూడా నేను పనిచేయలేదు.
అదేలే.
అందరి భూముల పేర్లు పట్టాల్లో ఉన్నాయి కానీ భూములు వాళ్ళ దగ్గర లేవు. వాళ్ళకి హస్తాల్లో ఉన్నాయి. దాన్ని నాకు తెలిసింది. నేను డిగ్రీ తర్వాత మొత్తం అన్ని తీసేసి బయటికి తీసి ఎంఆర్ ఆఫీస్లో కానీ ప్రతి దగ్గర కొట్లాడి తీస్తే అప్పటికే రాడికల్స్ అని పేరు.
ఓకే.
ఆ తీస్తే మొత్తం ఆ 1500 ఎకరాలు నేను పంచడం జరిగింది జనాలకు.
1500
1500 ఎకరాలు, ఇప్పటికి 1500 ఎకరాలు పంచించాను. వాళ్ళు దున్ని రెడీ చేసిన దాంట్లో నేను ఇప్పించాను మా వాళ్ళు.
అంటే ఓన్లీ హొళగుంద మండలం?
హొళగుంద మండలం ఒకటి.
ఓకే.
హొళగుంద మండలం ఏ కోగిలితోట గ్రామం, సుళవాయి, సమ్మతగిరి, గజ్జహಳ್ಳಿ, వందవాగలి, లింగంపల్లి, ఏ గ్రామంలో అయినా వెళ్ళండి, చేసిన సందర్భాలు ఇప్పటికీ ప్రాక్టికల్గా ఉన్నాయి. అప్పుడు నా మీద
ఎలా ఎదుర్కోగలిగారు ఆ టైంలో మీరు?
అంటే అది మొండితనం అండి.
సామాన్యంగా అంటే
అంటే ప్రతిదీ నేను క్వశ్చన్ చేసే.